మేలుకొను, సిద్ధపడు, నీ రాజును ఆహ్వానించు అనే అంశంలో మేలుకుంటూ సిద్ధపడుతున్నప్పుడు నీ వెనక ఉన్న అంధకార క్రియలన్నిటినీ విసర్జించు. మన ఆధ్యాత్మిక జీవితంలో మనకు అడ్డుగా ఉన్న సిద్ధపాటును మనము ముందుకు కొనసాగించాలంటే వెనక ఉన్న అడ్డంకులన్నిటినీ ఏం చేయాలంట? విడిచిపెట్టాలి. మన అంధకార క్రియలను, మన వెనక ఉన్నటువంటి మాలిన్యమును, మలినమును తుడిచిపెట్టుకోకుండా అడ్వెంట్ సీజన్లో దేవుని రాకడ కొరకు సిద్ధపడటం అనేది అసాధ్యం. మన జీవితంలో దేవుని కొరకు ఆధ్యాత్మికమైన సిద్ధపాటులో మనము పాలిభాగస్థులం అవ్వాలన్నా, క్రీస్తు జనదిన వృత్తాంతములో మనము మన యొక్క జీవితాలను మనము ప్రతిబింబించాలి అనంటే ఆ సిద్ధపాటులో, ఆ మేలుకునేటువంటి విధానములో మన వెనుక ఉన్న అంధకార క్రియలను మనం ఏం చేయాలి? విసర్జిస్తూ ముందుకు వెళ్ళాలి. ఎందుకు అంధకార క్రియలను విసర్జించాలి? ఎందుకు మనము నిద్ర మేలుకోవాలి? మన విశ్వాసులమైనప్పటికీ మనకు రక్షణ దేవుని దగ్గర మాత్రమే అనుగ్రహింపబడుతుంది. ఆ రక్షణకు మనము పాత్రులము అవ్వాలనంటే మన వెనక ఉన్న అంధకార క్రియలను విసర్జిస్తూ యేసు ప్రభు వారి కొరకు మనము ఆధ్యాత్మికముగా సిద్ధపడాలని దేవుని వాక్యము జ్ఞాపకం. Get ready and prepare to leave your mistakes behind. నీ వెనక ఉన్న అంధకార క్రియలను మనము విడిచిపెట్టాలి.